హాయ్, అందరికీ నమస్కారం. Welcome to పల్లె వనం ఛానల్. Welcome, welcome. ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆవు తొందరలో ఎలా ఈనుతుంది అనేది అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. కంప్లీట్గా అయితే చూసేయండి, ఎవరు స్కిప్ చేయకండి. ఫస్ట్ పాయింట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఆవు గంజి పోసే జాగా నుంచి మొలం తీగ అయితే వేస్తుంది. ఈ మొలం తీగ వేసిండేది ఏమైనా మీకు కనపడింది అంటే అది కంపల్సరీ అదే రోజునైతే డెలివరీ అయిపోతుంది. ఇంకొక విషయం ఏమంటే పొదుగు అనేది టైట్గా ఉంటుందండి. పాలు ఎక్కువ అయిపోయి పొదుగు టైట్ ఉంటుంది, లూజ్ ఉండదు. ఇది కూడా అబ్జర్వ్ చేసినారంటే అదే రోజు డెలివరీ కావచ్చు, లేదా దాని ముందు రోజు డెలివరీ కావచ్చు. అండ్ మొలం తీగ వేసిండే పాయింట్ అయితే పక్కా కన్ఫర్మ్ అండి. అది వేసిందంటే అదే రోజు తినేస్తుంది. పొద్దున్నే వేస్తే సాయంకాలం, సాయంకాలం వేస్తే ఆ రీతిలో అయితే తినేస్తుంది. ఇంకా ఏమంటే ఇంకొక విషయం, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆవు నార్మల్గా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అయితే తొందరగా తొందరగా నడవలేదు. అదే రోజు లేదా ఆ రోజు సాయంత్రం ఈనుతుంది అనే ఏమైనా ఉంది అంటే ఫాస్ట్గా అయితే నడుచుకుంటూ వెళ్తుంది. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఆవుల్లో తొందరగా ఈనుతుంది, ఇంకా 5-6 గంటల్లో ఈనుతుంది అనే ఆవును ఎలా అబ్జర్వ్ చేయాలంటే మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఇక్కడ ఆవుని మొలం తీగ విషయం చెప్పాను, పొదుగు వాపుకుంటున్న విషయం చెప్తున్నాను. ఇంకో విషయం ఏమంటే ఆవు అయితే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. నార్మల్ ప్రెగ్నెన్సీ కౌ అయితే ఏమవుతుందంటే యాక్టివ్గా ఉండదు, దాని కడుపు భారం వల్ల పనుకోవడము, నిద్రపోవడం ఇలా చేస్తుంది. అదే తొందరలో ఈనడానికి రెడీ అయ్యిండే ఆవు అయితే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది, అక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే నొప్పులు స్టార్ట్ అయి ఉంటాయి బాడీలో. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు చూడొచ్చు, ఆవుకి ఈనుతుంది తొందరలో అనే ఎలా తెలుసుకోవాలంటే నార్మల్గా ఆవు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే కడుపు అనేది పైన ఉంటుంది. ఎప్పుడు కడుపు అనేది దిగువకు దిగజారి ఉంటుందో అప్పుడు మీరు అర్థం చేసుకోవాలా, బేబీ అనేది కడుపులో ఉండే ఆవు పై అనేది లూజ్ అయి ఉంటుంది, ఈనడానికి రెడీగా ఉందనేసి. ఇంకోటి మేయడం కూడా అంతే, ఎప్పుడు ఆ కడుపు దిగజారుతుందో దానికి భోజనం పోయే జాగా అనేది కొంచెం లూజ్ అయ్యి ఆకలి కూడా ఎక్కువ వేస్తుంది. అండ్ ఫైనల్గా ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు.